నమస్కారం. హెల్దీ వన్ ఛానల్కు స్వాగతం. మీరు ఎప్పుడైనా గమనించారా? డైట్ చేస్తున్న బరువు తగ్గకపోవడం, కారణం లేకుండా చిరాకు రావడం, లేదా రోజంతా నీరసంగా ఉండడం? చాలామంది ఇవి వయసు వల్ల వస్తున్నాయి లేదా వర్క్ స్ట్రెస్ అనుకుంటారు. కానీ అసలు కారణం మీ శరీరంలో ఉండే హార్మోన్లు. హార్మోన్లంటే మన శరీరానికి ఒక రిమోట్ కంట్రోల్ లాంటివి. ఈ రిమోట్ కంట్రోల్ సరిగా పనిచేయకపోతే మన ఆరోగ్యం మొత్తం తలకిందులవుతుంది. ఈరోజు ఆడవారికి మరియు మగవారికి హార్మోన్ల సమస్య ఎందుకు వస్తుంది, వాటిని సహజంగా ఎలా సెట్ చేసుకోవాలో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మీ బాడీ మీకు ఇచ్చే సిగ్నల్స్ని గుర్తించండి. ఆడవారైనా మగవారైనా ఈ 4 లక్షణాలు కనిపిస్తే మీ హార్మోన్ల బ్యాలెన్స్ తప్పాయని అర్థం. మొదటిది, కారణం లేకుండా బరువు పెరగడం, ప్రత్యేకంగా బెల్లీ ఫ్యాట్ పెరగడం. రెండవది, ఆలోచనలు క్లియర్గా లేకపోవడం, ఏ విషయం మీద ఫోకస్ కుదరకపోవడం, మైండ్ ఎప్పుడూ హెవీగా అనిపించడం. మూడవది, నిద్ర సరిగా లేకపోవడం, రాత్రి నిద్ర పట్టకపోవడం లేదా నిద్రపోయినా ఉదయం లేవగానే అలసటగా ఉండడం. నాలుగవది, స్కిన్ మరియు హెయిర్లో మార్పులు, హెయిర్ ఎక్కువగా ఊడటం లేదా ఫేస్ పై మొటిమలు రావడం. ఇవన్నీ కామన్ లక్షణాలే, కానీ జెండర్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన సమస్యలు కూడా ఉండొచ్చు. ఆడవారి విషయానికి వస్తే ప్రధానంగా 3 హార్మోన్లు చాలా కీలకం: ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ మరియు థైరాయిడ్. ఈ 3 హార్మోన్లు కలిసి పనిచేస్తేనే ఒక మహిళ శరీరం సరిగ్గా ఫంక్షన్ అవుతుంది. ముందుగా ఈస్ట్రోజన్ గురించి చూద్దాం. ఈస్ట్రోజన్ అనేది మహిళల శరీరానికి ఒక బేస్ హార్మోన్ లాంటిది. ఇది పీరియడ్స్ క్రమంగా రావడంలో, స్కిన్ హెల్త్లో, ఎముకల బలంలో మరియు ఫర్టిలిటీకి చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కానీ ఈస్ట్రోజన్ బ్యాలెన్స్ తప్పితే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి, హెవీ బ్లీడింగ్ రావచ్చు, ఎక్కువగా PMS, mood swings, breast tenderness వంటి లక్షణాలు కనిపించడం మొదలవుతుంది. ఇప్పుడు ప్రొజెస్ట్రాన్ గురించి మాట్లాడుకుందాం. ప్రొజెస్ట్రాన్ అనేది ఈస్ట్రోజన్కి బ్యాలెన్స్ ఇచ్చే హార్మోన్. ఈ హార్మోన్ తక్కువగా ఉంటే పీరియడ్స్ ముందు ఎక్కువ ఆందోళన, చిరాకు మరియు నిద్ర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పీరియడ్ సరిగ్గా రావడం కూడా ఆగిపోవచ్చు. చాలామంది మహిళల్లో పీరియడ్స్ వస్తున్నాయి కానీ ప్రెగ్నెన్సీ కుదరడం లేదు అనే పరిస్థితికి ప్రధాన కారణం ఇదే. ఇప్పుడు థైరాయిడ్ గురించి చూద్దాం. థైరాయిడ్ అనేది మీ శరీరంలోని జీర్ణ ప్రక్రియ స్పీడ్ కంట్రోలర్ లాంటిది. అంటే మీ శరీరం ఎంత వేగంగా పనిచేయాలో ఇది నిర్ణయిస్తుంది. థైరాయిడ్ సరిగ్గా పనిచేయకపోతే మీరు తినే ఆహారాన్ని ఎనర్జీగా మార్చకుండా శరీరం ఫ్యాట్గా నిల్వ చేయడం మొదలుపెడుతుంది. అందుకే చాలామంది మహిళలు ఇలా అంటారు, నేను తక్కువే తింటున్నాను అయినా బరువు పెరుగుతోంది అని.
థైరాయిడ్ సమస్య వల్ల ఈ లక్షణాలు కనిపించవచ్చు: బరువు పెరగడం, ఎప్పుడూ అలసటగా ఉండడం, జుట్టు ఎక్కువ ఊడటం, చలిగా అనిపించడం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కావడం. ఇప్పుడు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ మరియు థైరాయిడ్ ఈ మూడు హార్మోన్ల బ్యాలెన్స్ తప్పితే ఏమవుతుందో చూద్దాం. అలా బ్యాలెన్స్ తప్పినప్పుడు చాలామంది మహిళల్లో ఒక సాధారణమైన కానీ సీరియస్ సమస్య కనిపిస్తుంది. అదే PCOD లేదా పీసీఓఎస్. ప్రస్తుతం ప్రతి నలుగురిలో ఒక మహిళకు ఈ సమస్య కనిపిస్తోంది. PCOD అనేది కేవలం ఓవరీ సమస్య కాదు. ఇది ఈస్ట్రోజన్, ఇన్సులిన్, టెస్టోస్టిరాన్ మరియు థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే పరిస్థితి. దీనివల్ల మహిళల్లో పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కావడం, నెలల తరబడి పీరియడ్స్ రాకపోవడం, ముఖంపై, ఛాతీపై లేదా పొట్ట దగ్గర హెయిర్ ఎక్కువగా రావడం, మొటిమలు రావడం, బరువు పెరగడం, మానసికంగా కూడా అలసట, ఒత్తిడి కనిపిస్తాయి. ఈ హార్మోన్ల ఇంబ్యాలెన్స్ని అశ్రద్ధ చేస్తే ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ ఇబ్బందులు, హార్మోనల్ ఫర్టిలిటీ సమస్యలు మరియు లాంగ్ టర్మ్ మెటబాలిక్ డిజార్డర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మహిళల ఆరోగ్యానికి హార్మోన్ల బ్యాలెన్స్ అనేది ఆప్షన్ కాదు, అవసరం. ఇక మగవారి విషయానికి వస్తే, చాలామంది మగవారు హార్మోన్ల గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ నిజం ఏంటంటే మగవారి ఆరోగ్యంలో అత్యంత కీలకమైన హార్మోన్ టెస్టోస్టిరాన్. ముందుగా టెస్టోస్టిరాన్ గురించి తెలుసుకుందాం. టెస్టోస్టిరాన్ అనేది కేవలం లైంగిక హార్మోన్ మాత్రమే కాదు. ఇది కండరాల నిర్మాణం, ఎముకల బలం, ఎనర్జీ లెవెల్స్, మూడ్, కాన్ఫిడెన్స్ మరియు లిబిడో అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. ఈ హార్మోన్ సరైన లెవెల్లో ఉంటే మగవారు ఫిజికల్గా స్ట్రాంగ్గా, మెంటల్గా స్టెబుల్గా ఉంటారు. కానీ ఈ రోజుల్లో చాలామంది మగవారిలో టెస్టోస్టిరాన్ స్థాయిలు తగ్గిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువైతే శరీరం కార్టిసాల్ అనే హార్మోన్ని ఎక్కువగా విడుదల చేస్తుంది. కార్టిసాల్ అనేది మన శరీరాన్ని తక్షణ ప్రమాదం నుంచి రక్షించే హార్మోన్. కానీ ఇది ఎప్పుడూ ఎక్కువగా ఉంటే అక్కడే సమస్య మొదలవుతుంది. కార్టిసాల్ ఎక్కువగా ఉన్నప్పుడు శరీరం సర్వైవల్ మోడ్లోకి వెళ్తుంది. మజిల్ బిల్డింగ్ ఆగిపోతుంది. ఫ్యాట్ స్టోరేజ్ పెరుగుతుంది. టెస్టోస్టిరాన్ తయారీ తగ్గిపోతుంది. దీనివల్ల మగవారిలో మజిల్ లాస్, ఎక్సర్సైజ్ చేసినా ఫలితాలు కనిపించకపోవడం, ఎప్పుడూ లో ఎనర్జీగా ఉండడం, చిరాకు, ఆందోళన, మానసిక ఒత్తిడి పెరగడం, పొట్ట చుట్టూ ఫ్యాట్ పెరగడం జరుగుతుంది. మీరు ఎక్సర్సైజ్ చేసినా రిజల్ట్ రావడం లేదంటే, లేదా వయసు తక్కువైనా ఎనర్జీ తగ్గిపోయిందంటే, అది మీ శరీరం పంపిస్తున్న ఒక హార్మోనల్ వార్నింగ్ సిగ్నల్ కావచ్చు. మరి పరిష్కారం ఏంటి? ఈ మార్పులు చిన్నవే, కానీ ప్రభావం చాలా పెద్దది. ఈ 5 మార్పులు ఈరోజే మొదలుపెట్టండి. మొదటిది హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవడం. నెయ్యి, నట్స్, ఆల్మండ్స్, వాల్నట్స్ మరియు సీడ్స్ని మీ డైట్లో చేర్చుకోండి. హార్మోన్లు తయారు కావడానికి మంచి ఫ్యాట్స్ తప్పనిసరి. ఫ్యాట్ పూర్తిగా మానేయడం అంటే హార్మోన్లని ఆపేయడమే.
రెండవది మెగ్నీషియం ఎక్కువగా ఉన్న ఆహారం. ఆకుకూరలు, గింజలు, పప్పులు ఎక్కువగా తీసుకోండి. మెగ్నీషియం స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిసాల్ని తగ్గించి మహిళల్లో పిఎంఎస్ని, మగవారిలో టెస్టోస్టిరాన్ని సపోర్ట్ చేస్తుంది. మూడవది మార్నింగ్ సన్లైట్. ఉదయం రోజు 10 నుంచి 15 నిమిషాలు ఎండలో ఉండండి. విటమిన్ డి నిజానికి ఒక హార్మోన్లా పనిచేస్తుంది. ఇది ఫర్టిలిటీ, ఇమ్యూనిటీ, మూడ్ అన్నింటికీ కీలకం. నాలుగవది స్ట్రెంగ్త్ ట్రైనింగ్. వారంలో కనీసం 3 రోజులు వెయిట్స్ లేదా బాడీ వెయిట్ ఎక్సర్సైజ్ చేయండి. మగవారిలో ఇది టెస్టోస్టిరాన్ని పెంచుతుంది. మహిళల్లో ఇన్సులిన్, ఈస్ట్రోజన్ బ్యాలెన్స్ చేసి బరువు నియంత్రణలో సహాయపడుతుంది. ఇది మహిళలను బల్కీగా చేయదు, హార్మోన్లను స్టెబుల్ చేస్తుంది. ఐదవది క్వాలిటీ స్లీప్. రాత్రి 11 లోపు పడుకోవడం వల్ల మీ శరీరం రిపేర్ మోడ్లోకి వెళ్తుంది. ఈ టైంలోనే హార్మోన్లు రీసెట్ అవుతాయి. నిద్ర సరిగా లేకపోతే ఏ డైట్, ఏ వర్కౌట్ కూడా పనిచేయదు. గుర్తుంచుకోండి, హార్మోన్ల సమస్య అనేది ఒక్క రోజులో వచ్చేది కాదు. అలాగే ఒక్క రోజులో పోయేది కూడా కాదు. కానీ మీ లైఫ్ స్టైల్లో చిన్న చిన్న మార్పులు చేస్తే మందులు అవసరం లేకుండానే మీ శరీరం మళ్ళీ బ్యాలెన్స్ అవుతుంది మరియు మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు అవసరమని అనిపించిన వారితో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.